పెనుగొండ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దివసాన్ని రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాంట్లో భాగంగా ఇక్కడ జలహారతి జరుగుతూ ఉంది. కాబట్టి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి పూజ, జలోత్సవం జరుగుతూ ఉంది. అమ్మవారికి పూజ చేయడం జరిగింది. ప్రతి ఒక్క కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలి, ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలి. సో అమ్మవారి ఆత్మార్పణ దిన రోజున సో అమ్మవారి త్యాగాన్ని అలాగే ఆవిడ కరుణాన్ని, కృపకటాక్షం ప్రతి ఒక్కరికి కొనియాడాలని తెలియచేయాలని, ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఆవిర్భవించిన రోజు ఈ రోజు. ఆత్మాహుతి జరిగిన తర్వాత రోజు ఈ రోజు. ఈ రోజుని ఏదైతే రాష్ట్ర పండగగా చేయాలని ముఖ్యమంత్రి గారిని మేము కోరగా, మేనిఫెస్టోలో పెట్టడమే కాకుండా లాస్ట్ ఇయర్ వారే స్వయంగా పెనుగొండ వచ్చి పట్టు వస్త్రాలు ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అలాగే ఈ సంవత్సరం ముఖ్యమంత్రి గారు దావోస్లో ఉండబట్టి ఎండోమెంట్ వారిని, అలాగే నిమ్మల రామానాయుడు గారిని అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పించమని పెనుగొండ పంపించారు. అలాగే ఈ జిల్లాలో ఇక్కడ మన కృష్ణా, మన ఎన్టీఆర్ జిల్లాలో ఈ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యుల వారు వెళ్ళి పట్టు వస్త్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ కొత్తగా జలోత్సవం కార్యక్రమం పెట్టడం జరిగింది. పెనుగొండ నుంచి పీఠాధిపతి గారిని పిలిచి ఒక కాసేపు జలోత్సవం చేసి ఇక్కడ నవహారతులు కూడా అమ్మవారికి ఇచ్చి అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంది. దానికి ఈ రోజు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వర్యులు రావడం జరిగింది. వారికి, అమ్మవారి భక్తులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ప్రతి సంవత్సరం చేస్తారు?
ప్రతి సంవత్సరం చేస్తాం. ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం అమ్మవారి జలోత్సవం కార్యక్రమం ప్రభుత్వం వారి సహాయ సహకారాలతో ఇదే ప్రాంగణంలో చేస్తాం.